Hello hi guys, మన అల్లుఅర్జున్ గారు అండ్ షారుఖ్ ఖాన్ గారు కలిసి ఒక క్రేజీ ప్రాజెక్ట్ ఒకటి చేయబోతున్నారంట. అది కూడా 1500 కోట్ల బడ్జెట్ తో. మరి ఈ ప్రాజెక్ట్ ని డైరెక్ట్ చేయబోయే డైరెక్టర్ ఎవరు, అలాగే ఇంత మనీని వీళ్లపై ఇన్వెస్ట్ చేయబోతున్న కంపెనీ ఏంటి, ఇలా ఈ మూవీ గురించి మీకు తెలియని కొన్ని విషయాల గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. మరి మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, సరేనా? సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే, ఇప్పుడు అల్లుఅర్జున్ గారు ఎట్లీ గారితో AA22 అనే మూవీ చేస్తున్నారని అందరికీ తెలిసిన విషయమే కదా. దానిలో ఒక మెయిన్ క్యారెక్టర్ కోసం షారుఖ్ ఖాన్ గారిని తీసుకున్నారంట డైరెక్టర్ గారు. ఆల్రెడీ వీరిద్దరికి మంచి ర్యాపో ఉంది కాబట్టి అటు షారుఖ్ ఖాన్ గారు కూడా చేసేది చిన్న క్యారెక్టరా నార్మల్ క్యారెక్టరా అని పట్టించుకోకుండా ఆయన మీద గౌరవంతో ఈ క్యారెక్టర్ని చేయడానికి ఒప్పుకున్నారు. ఇలా ఈయన ఒప్పుకున్నారు కాబట్టి ఈ మూవీ బడ్జెట్ 1000 కోట్ల నుంచి 1500 కోట్లకు చేరుకుంది. ఇది కేవలం అంచనా మాత్రమేనండి, ఇంకా బడ్జెట్ పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయని డైరెక్టర్ గారే స్వయంగా కొన్ని మాధ్యమాల్లో చాలాసార్లు చెప్పుకొస్తూనే ఉన్నారు. ఇప్పటికే ఈ మూవీలో అల్లుఅర్జున్ గారు వేరే వేరే టైం లైన్లో 3 పాత్రలు చేయబోతున్నారని తెలుస్తోందండి. దానికి తోడు 5 హీరోయిన్స్, మళ్ళీ ఇప్పుడు srk గారు అంటున్నారు కాబట్టి ఇవన్నీ చూస్తుంటే ఎట్లి మామ అల్లు మామతో గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నాడు. అటు సన్ పిక్చర్స్ సంస్థ వాళ్ళు కూడా ఈ ప్రాజెక్ట్ ని ప్రెస్టీజియస్ గా తీసుకుని 1500 కోట్ల బడ్జెట్ కూడా పెట్టడానికి ఏ మాత్రం సందేహించడం లేదండి. వీటన్నిటికి తోడు హాలీవుడ్ రేంజ్ గ్రాఫిక్స్ కూడా ఈ మూవీలో ఉండబోతుంది కాబట్టి ఇప్పటి నుంచే ఈ మూవీపై అంచనాలు తారస్థాయికి చేరుకున్నాయండి. ఇక ఈ మూవీలో షారుఖ్ ఖాన్ గారు చేయబోయే క్యారెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటే, ఆయన ఈ మూవీలో చేయబోయే క్యారెక్టర్ ఎలా ఉండబోతుందంటే, కొండల్లో ఉండే దట్టమైన అడవుల్లో జంతువుల్ని సంరక్షించే ఒక మాయల మాంత్రికుడిలా కనిపించబోతున్నాడు షారుఖ్ ఖాన్. చూసారా, ఆ క్యారెక్టర్ గురించి తెలియగానే క్రేజీగా ఉంది కదా. ఇలాంటి క్యారెక్టర్ ని srk గారు ఈజీగానే ఫుల్ అప్ చేయగలరండి. బట్ ఆ క్యారెక్టర్ కి అవసరమైన గ్రాఫిక్స్ ని సరిగ్గా సమకూర్చగలరా లేదా అన్నదే మెయిన్ మ్యాటర్. అండ్ ఇంకో పక్క అల్లుఅర్జున్ గారితో ఒక పెద్ద ఫైట్ కూడా ఉండబోతుందని తెలుస్తోందండి. ఆ ఫైట్ డిజైన్ చేయడానికి హాలీవుడ్ నుంచి ఫైట్ మాస్టర్ ని తీసుకొస్తున్నట్టు సమాచారం అందుతుంది. చూడాలి మరి హాలీవుడ్ ఫైట్ మాస్టర్ వస్తున్నాడు కాబట్టి ఏ రేంజ్ లో డిజైన్ చేస్తాడా అన్నది. ఇవన్నీ నిజంగా నిజమైతే మాత్రం బొమ్మ దద్దరిల్లిపోద్దండి. ఆల్రెడీ మొన్న కాన్సెప్ట్ వీడియోలో కొన్ని వీడియోస్ రిలీజ్ చేశారు కదా, అందులోనే అర్థమైపోతుంది ఈ మూవీ రేంజ్ ఎలా ఉండబోతుంది అన్నది. దానికి తోడు షారుఖ్ ఖాన్ గారు ఇప్పుడు యాడ్ అయ్యారు కాబట్టి ఇంకాస్త హైప్ పెరిగిపోతుంది. అయితే ఈ మూవీ షూటింగ్ ప్రజెంట్ ముంబైలో ఒక భారీ స్టూడియో నిర్మించుకుని అందులో గ్రీన్ మ్యాట్లు వేసుకుని షూటింగ్ చేస్తున్నారంటండి. దాదాపు ఈ మూవీలో ఉన్న 100%కి 80% మొత్తం గ్రీన్ మ్యాట్ లో తీయబోతున్నారని సమాచారం. అంటే దాదాపు 2 గంటల సినిమా ఓన్లీ గ్రాఫిక్స్ మీదే నడుస్తుందని అర్థమైపోతుంది. అందుకే మూవీ మేకర్స్ తెలివిగా ఆలోచించి ఈ మూవీ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేయడం లేదు. ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుందని ముందు చెప్పడం లేదు ఫ్యాన్స్ కి. కాకపోతే ఈ మూవీ రావడానికి మాత్రం ఇంకా 3 సంవత్సరాల టైం పడుతుందండి. హాలీవుడ్ రేంజ్ గ్రాఫిక్స్ తీర్చిదిద్దాలి కాబట్టి ఆ మాత్రం టైం తీసుకున్నా పర్వాలేదు అనిపిస్తుంది. బట్ వచ్చినప్పుడు మాత్రం మంచి గ్రాఫిక్స్ తో రాకపోతే మాత్రం ఫుల్గా ట్రోల్ అయిపోతారు. సరే గాయస్, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye guys, take care, Thank you for watching my video.